V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Amalapuram, డిఎల్పురం ఈ గ్రామాల్లో ప్రభుత్వం వారు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరు చెప్పి ఐదు వేల ఐదు వందల ఎకరాలు భూములు తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఈ ఐదు వేల ఐదు వందల ఎకరాల భూముల్లో రెండు వేల రెండు వందల ఎకరాలు బల్క్ డ్రగ్స్ కి కేటాయింపు చేశారు. మరో రెండు వేల రెండు వందల ఎకరాలు ఆర్సెలర్ మిట్టల్ నిప్పన్ స్టీల్ కి కేటాయించడం జరిగింది. అయితే ప్రభుత్వం భూములు కార్పొరేట్ కంపెనీలకి కేటాయించడానికి చూపిస్తున్నటువంటి శ్రద్ధ, ఈ భూములు త్యాగం చేసినటువంటి, ఈ భూముల మీద రైతుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కూలీలు, సముద్రమే జీవనాధారంగా జీవిస్తున్నటువంటి మత్స్యకారుల యొక్క ఉపాధిని కాపాడడం కోసం, వారికి ప్యాకేజీ ఇవ్వడం కోసం శ్రద్ధ చూపించట్లేదు. ఇవాళ రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్యాకేజీ ఇవ్వాలి. బుచ్చిరాజుపేట, కొత్తూరు, బోయిపాడు, తమ్మయ్యపేట, తుమ్మలపేట, పాటిమీద, మూలపర్ర ఈ గ్రామాలు తరలిస్తా ఉన్నారు. ఈ గ్రామాలు తరలిస్తున్నటువంటి కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ప్రభుత్వం ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు మాత్రమే ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం వచ్చి ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతా ఉంది. ధరలన్నీ కూడా పెరిగాయి. పెరిగినటువంటి ధరల నేపథ్యంలో ప్యాకేజీని పెంచాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇది న్యాయమైంది, సమంజసమైంది. ప్యాకేజీని పెంచకుండా, ప్యాకేజీ ఎంత ఇస్తామో తేల్చకుండా ఇవాళ ఇక్కడ బల్క్ డ్రగ్స్ కి సంబంధించి నిర్మాణాలు ప్రారంభించారు. అంటే ప్రభుత్వానికి బల్క్ డ్రగ్స్ కార్పొరేట్ కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు పెట్టడానికి ఉన్నటువంటి శ్రద్ధ ఇవాళ భూములు త్యాగం చేసినటువంటి వారికి ప్యాకేజీ ఇవ్వడానికి చూపించట్లేదు. ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మూడో తేదీన రాష్ట్ర మంత్రివర్గం ఆగమేఘాల మీద నిప్పన్ స్టీల్ స్టీల్ ప్లాంట్ కి క్యాప్టివ్ పోర్టు ఏర్పాటు చేసుకోవడానికి నిర్ణయం తీసుకొని అనుమతులు ఇచ్చింది. అంటే Nippon steel plant Mittal steel plant కి అనుమతులు ఇవ్వడానికి, క్యాప్టివ్ పోర్ట్ కి అనుమతులు ఇవ్వడానికి ఉన్నటువంటి శ్రద్ధ ఇవాళ ఇక్కడ భూములు త్యాగం చేసినటువంటి రైతులకి ప్యాకేజీ ఇవ్వడానికి ఎందుకు శ్రద్ధ చూపించట్లేదు? కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. వెంటనే నిర్వాసితుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్యాకేజీ ఇవ్వాలి. అదేవిధంగా ఈవేళ గ్రామాల చుట్టూ భూములు తీసుకుంటున్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి కూలీలు ఎలా బ్రతకాలి, వాళ్ళ గురించి కనీసం మాట్లాడట్లేదు. ఇవాళ మత్స్యకారులు బోయపాడు గ్రామం ఉంది, గ్రామాన్ని తరలిస్తారా, సగమే తరలిస్తారా, తరలిస్తే ఎక్కడ పెడతారు అనేది స్పష్టత లేదు. ఇవాళ బోయపాడు గ్రామస్తులందరూ కూడా కోరుతా ఉన్నారు, మా గ్రామాన్ని మొత్తం తరలించి సముద్ర తీరంలో పెట్టండి, మేము మత్స్యకారులమే, సముద్రం మీద ఆధారపడి జీవించాలి అని చెప్పేసి. కానీ వాళ్ళ అభిప్రాయాన్ని పరిగణలో తీసుకోవట్లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని వాళ్ళ డిమాండ్ చేసేది ఏంటంటే, ఇక్కడ మీరు నిర్వాసితులకి రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం పూర్తి స్థాయిలో ప్యాకేజీ పునరావాసం ఇచ్చే వరకు ఎటువంటి పనులు చేపట్టవద్దు. ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వండి. అర్హత కలిగినటువంటి వారి అందరూ కూడా పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వండి. ప్రతి కుటుంబానికి ఆర్ కార్డు ఇవ్వండి. సాగు భూములకు డబ్బులు ఇస్తా అన్నారు, ఇవాళ సాగు భూమికి నష్టపరిహారం చెల్లించలేదు. డిఫారం భూమి, సాగు భూమిలో ఉన్నటువంటి చెట్లకు నష్టపరిహారం చెల్లిస్తామన్నారు, కానీ నేటికి కూడా చెల్లించలేదు. కాబట్టి ప్రతి చెట్టుకి డబ్బులు చెల్లించాలి, ప్రతి చెట్టుకి నష్టపరిహారం చెల్లించాలి, ప్రతి నిర్వాసితుడికి ప్యాకేజీ ఇవ్వాలి. అప్పుడు మాత్రమే మీరు పనులు ప్రారంభించాలి. ఆ విధంగా కానీ మీరు ప్రారంభించకుండా, ఆ విధంగా కానీ మీరు నిర్వాసితుల యొక్క మనోభావాలు దృష్టిలో పెట్టుకోకుండా ముందుకెళ్తే మాత్రం మేము ఊరుకోము, పెద్ద ఎత్తున భవిష్యత్తులో పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.